మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు గారి నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ప్రజల తీర్పును గౌరవిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ గెలుపు కొరకు కష్టపడ్డ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, సన్నిహితులకు, ఆత్మీయులకు, ఎన్నికలలో ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన నా ఆత్మీయులకు నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ గెలిచినా ఓడినా ప్రజల కోసం పనిచేస్తూనే ఉంటామని అన్నారు.
నమస్కారాలు. మంచిర్యాల నియోజకవర్గ ప్రజలందరికీ ఈ సందర్భంలో రాష్ట్రంలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో
కళ్ళు తిరిగావు.
గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, కేసీఆర్ గారి నేతృత్వంలో జరిగిన ఎన్నికల్లో మంచిర్యాల నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా పోటీ చేసిన సందర్భంలో ప్రజలు ఇచ్చిన తీర్పుని నేను స్వాగతిస్తున్నాను. ప్రజలే దేవుళ్ళు, వారిచ్చిన తీర్పు స్వాగతిస్తున్నాను. ఈ సందర్భంలో ఒకనాడు లక్ష్మణ నియోజకవర్గం, మరోనాడు మంచిర్యాల నియోజకవర్గంలో ప్రజల దయా దాక్షిణ వల్ల నాకు ఓటేసి గెలిపించారు. అందులో మూడు సార్లు నేను అధికార పార్టీ పరంగా, ఒకసారి ప్రతిపక్షంగా శాసనసభ్యుగా ఉండే అవకాశం ఈ ప్రాంత ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. వారికి జీవితాంతం నేను రుణ రుణపడి ఉన్నాను. ఎన్నికలు అనేది సహజం, గెలుపు ఓటములు సహజం. ఈ గెలుపు ఓటములో మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఏ రకంగా విజయం సాధించిందో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఒక మంచి వాతావరణంలో ప్రభుత్వం కొనసాగాలి. ప్రజా సమస్యల కోసం ప్రభుత్వం పనిచేయాలనే ఆకాంక్ష నా పరంగా ఆకాంక్ష ఆకాంక్షిస్తున్నాను.
మరి ఈ సందర్భంలో ప్రజలకు అవకాశం ఇచ్చినప్పటికీ నేను ఒక ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే నా పరిపాలన సాగింది. వీలైన కాడికి ఎంతవరకు అయితే అభివృద్ధి చేయాలనో ఆనాడు మరోనాడు అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. ఆయా ప్రభుత్వాల సహకారంతో, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ సహకారంతో నిరంతరం ప్రజల మధ్యలో ఉన్నాను. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా పట్టుమని నియోజకవర్గంగా పరిమితమైన తప్ప వేరే ఏనాడు కూడా నా విలాసవంతమైన జీవితానికి నేను అంకితం కాలేదు. ప్రజలే దేవుళ్ళు అనుకున్నాను, ప్రజల మధ్య ఉన్నాను, ప్రజలు సహకరించారు. ఒక రకంగా అభివృద్ధికి ప్రభుత్వాలు సహకరించాయి. ఈ సందర్భంలో ఈ ఎన్నికల్లో, గతంలో ఎన్నికల్లో కూడా ఆనాడు ఈనాడు కార్యకర్తలు ఒక పట్టు కొమ్మలా పనిచేశారు, నిస్వార్థంగా పనిచేశారు, నిజాయితీగా పనిచేశారు, పట్టుదలతో పనిచేశారు. ప్రజాప్రతినిధుల్ని, కార్యకర్తల్ని నేను అందరినీ అభినందిస్తున్నాను. ఈ సందర్భంలో నాకు అవకాశం వచ్చినప్పుడల్లా తప్పుకు తావు లేకుండా.